అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కేపీ జోషి. నేను ఇక్కడ SVS medical college and హాస్పిటల్కి డీన్ అండ్ ప్రిన్సిపల్. సో మన SVS medical college హాస్పిటల్కి ఒక 25 సంవత్సరాలు కంప్లీట్ అయింది. దానికోసం మన SVS management, మన అందరు డైరెక్టర్స్ డాక్టర్ కిషన్ రెడ్డి గారు, రామరెడ్డి గారు, మన కేజీ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, ప్లస్ అందరు డైరెక్టర్స్ ఒక 12 ఇయర్స్ తర్వాత అది అంత పెద్ద మెడికల్ ఎగ్జిబిషన్ మెడ్ ఎక్స్పో 2024 పెట్టినారు. సో దానికోసం ఎందుకు పెట్టినారంటే అంత అది రెండు విషయాలు ఉన్నాయి దాంట్లో. ఫస్ట్ ఏంటంటే పిల్లలకి ప్లస్ స్కూల్ టీచర్స్కి అవగాహన మెడికల్ ఫీల్డ్ గురించి. అది ఒకటే డాక్టర్స్ గురించి కాదు, మొత్తం మెడికల్ ఫీల్డ్ గురించి. దానిలో మెడికల్ ఉండొచ్చు, పారామెడికల్ ఉండొచ్చు, నర్సింగ్ ఉండొచ్చు, అది డెంటల్ ఉంది. సో చాలా విభాగాలు ఉన్నాయి. దానికి అందరు కలిసి ఇక్కడ 25 విభాగాలుకి ఎగ్జిబిట్స్ పెట్టినాం. సో మొత్తం ఒక 1200 ఎగ్జిబిట్స్ ఉన్నాయి. దానికి ఒక 1000 మన students, medical students, paramedical students, nursing, dental అందరు కలిసి ఒక లాస్ట్ 2 వీక్స్ నుంచి డే అండ్ నైట్ మన మేనేజ్మెంట్ కూడా, మన రామరెడ్డి సార్ పొద్దున నుంచి రాత్రి వరకు అది చాలా హార్డ్ వర్క్ చేసినారు. సో మనం మొత్తం అందరు కలిసి అది అదే షేప్లో వచ్చింది. చాలా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. అందరికీ ఇన్విటేషన్ ఇచ్చినాం, అవగాహన ఇచ్చినాం, అందరు రావాలి. అందరికీ తెలిస్తూ వస్తుంది నేను చూస్తున్నాను అంటే అనుకుంటున్నాను. కానీ ఎవరికైనా ఏదైనా తెలియకుంటే కూడా సపోజ్ ఇన్విటేషన్ పోలేదు, మీరు కూడా రండి. అందరు చుట్టుపక్కల నాగర్ కర్నూలు అన్ని డిస్ట్రిక్ట్స్కి కలెక్టర్స్కి కూడా ఇన్విటేషన్ ఇచ్చినాం. సో వాళ్ళు కూడా పంపిస్తున్నారు. అదే DO గారికి అందరు ఎడ్యుకేషన్ వాళ్ళు చిన్న పిల్లలు పెడుతున్నారు. సో అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది స్కూల్ టీచర్స్కి, స్కూల్ స్టూడెంట్స్కి. వాళ్ళ భవిష్యత్తులో ఏం ప్లాన్ చేయాలి, అదే బైపీసీ తీసుకుంటే ఏమవుతుంది, డాక్టర్ ఉంటుంది ఏమవుతుంది, అట్లా అవుతుంది. సో ప్లస్ జనరల్ పబ్లిక్కి కూడా చాలా అదే డిజీజ్, అది ఏదైనా వ్యాధులు ఉంటారు కదా, సో డయాబెటీస్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, అయినా జాయింట్స్ పెయిన్స్ కానీ, అన్ని డిపార్ట్మెంట్స్ ఒక్కొక్క సపోజ్ ఫస్ట్ అది ఆర్థోపెడిక్స్ ఉంది అయినా జాయింట్స్కి. సో అన్ని విభాగాలు ఉన్నాయి. అది చెప్తున్నాం కదా, 25 విభాగాలు ఉన్నాయి. సో ఒకసారి లోపలికి వస్తే ఒక బ్యాచ్కి ఒక స్టూడెంట్స్కి బయటికి పోవడానికి ఒక 3 గంటలు పడుతుంది. సో అంత పెద్ద అంత అరేంజ్మెంట్స్ మన SVS management plus మన స్టూడెంట్స్ అందరు కలిసి చేసినాం. సో దానికి అందరికీ అవగాహన ఉంది. ఎవరికి సపోజ్ అందరికీ తెలియని వాళ్ళకి, లేని వాళ్ళకి మళ్ళీ ఒకసారి అవగాహన చేస్తున్నాను. అది కూడా గవర్నమెంట్ కాలేజ్ నుంచి ప్లస్ ప్రైవేట్ కాలేజ్ నుంచి ఎవరైనా దూరం నుంచి ఉన్న వాళ్ళకి మన మేనేజ్మెంట్ రామరెడ్డి సార్ బయట మంచి వాటర్, ఫుడ్ ప్లస్ అదే మధ్యలో అదే ఏదైనా స్నాక్స్, బిస్కెట్స్ అన్నీ అరేంజ్ చేసినారు వాళ్ళు, సార్ వాళ్ళు అరేంజ్ చేసినారు. టైమింగ్ అంటే అదే కరెక్ట్ ఫస్ట్ స్లాట్ బుక్ చేయాలి. మా డాక్టర్ రోహిత్ వైస్ ప్రిన్సిపల్కి పేరు అదే నంబర్ ఇచ్చిన ఆల్రెడీ అందరి దగ్గర ఉంది. అదే ఒక మీ ఇన్విటేషన్ బ్రోచర్ ఉంది కదా, దానిపైన రెడ్ మార్క్స్లో ఉంది డాక్టర్ రోహిత్ దీక్షిత్, అదే వైస్ ప్రిన్సిపల్ మన, అదే బుకింగ్ స్లాట్ ఆయన చేస్తున్నాడు. సో ప్రతి రోజుకి అన్ని సపోజ్ ఈ రోజుకి ఒక 12-14 స్కూల్స్ అన్నీ అయిపోయినాయి. రేపటికి ఓన్లీ 2:30 తర్వాత 3 తర్వాతనే జనరల్ పబ్లిక్ అలౌ చేసినాం. మండేకి చాలా ప్యాక్ అయింది అదే పొద్దున నుంచి. సో అసలు స్టార్ట్ చేసినంటే 9:30, సో 9 o'clock నుంచి అదే రిపోర్టింగ్ చేయాలి. 9 లోపల వచ్చేసిన వాళ్ళకి, సో అదే ముందు బుక్ చేసిన వాళ్ళకైనా అట్లా బుక్ చేసే టైం ఇస్తున్నాం. మీరు 9కి రండి, మీరు 9:30 రండి, మీరు 10కి రండి, మీరు 2 తర్వాత రండి, మీరు 3కి రండి. సో అట్లా సిస్టమేటిక్గా. కానీ ఇక్కడ అదే ఏం బ్లాకింగ్ ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఎంతవరకు 5,000 6,000 స్టూడెంట్స్ పోయినాం. ఎక్కడ కూడా అదే క్రౌడెడ్ ఉంది, లేకపోతే మధ్యలో జామ్ ఉంది, అట్లా ఏం లేదు. చాలా స్మూత్గా నడుస్తుంది, చాలా మంచిగా ప్లానింగ్ చేసినాం. సో దాని గురించి ఏం ప్రాబ్లం లేదు.
బి సౌభాగ్యలక్ష్మి, నేను బాయ్స్ ధన్వాడ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో నేను బయాలజికల్ టీచర్గా పనిచేస్తున్నాను. మాకు ఇన్ఫర్మేషన్ హెచ్ఎం సార్ ఇవ్వడం వల్ల ఇక్కడ పిల్లలందరినీ మా పిల్లల్ని తీసుకొని వచ్చాము. అయితే మేము బుక్లో చెప్పడమే జరుగుతుంది కానీ ఒకటి ఐఓపి వీడియో క్లాసెస్ కూడా వాళ్ళకి అంతగా ఇది ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఈ విద్యా వైజ్ఞానిక మేళాలో పిల్లలు కూడా చాలా సంతోషమైంది. ప్రత్యక్షంగా చూడడం వల్ల వీళ్ళకు ఆ ప్రత్యక్ష అనుభవాన్ని కల్పించినట్టు వీళ్ళలో ఉన్నటువంటి గ్రాస్పింగ్ పవర్ కూడా బాగా పనిచేసి అవేమో గ్రహించగలుగుతారని మా ఉద్దేశము. ఇది చాలా బాగుందంటే పిల్లలకి.
బాయ్స్ స్కూల్ నుంచి ధన్వాడ నుంచి వచ్చాను. ఇక్కడ ఎస్వీఎస్ కాలేజ్ వాళ్ళు చాలా మంచిగా పెట్టారు. కొన్ని కొన్ని బోన్స్, డెడ్ బాడీ అవన్నీ చూడడం వల్ల చాలా భయం వేసింది. కానీ చాలా నా గోల్ అయితే డాక్టరే, నేను ఖచ్చితంగా డాక్టర్ అవుతానని చేస్తున్నాను. చాలా మంచిగా అన్ని రియల్గా చూడడం అంటే చాలా చాలా అదృష్టం అనిపిస్తుంది. Thank you for SVS college.